ఆఫ్టర్ వెంట్ టు అర్ధగిరి మేమైతే మాకు దగ్గరలో ఉన్న చిత్తూరులో ఉన్న విష్ణు భవన్ హోటల్కి అయితే వెళ్ళినాం. అక్కడ ప్యూర్ వెజ్. మేము వెళ్ళింది సాటర్డే కాబట్టి ఇంకా ఆ రోజు మా ఇంట్లో కొంతమంది నాన్ వెజ్ తింటారు, కొంతమంది ఓన్లీ వెజ్ మాత్రమే తింటారు. ఇంకా ప్రిఫరెన్స్ వెజ్కే ఇచ్చేసి అక్కడికైతే వెళ్ళిపోయినాం. వెళ్ళి ఒక స్పెషల్ మీల్ అయితే ఆర్డర్ చేసినాం. ఐటమ్స్ అయితే ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువ పెట్టినారు. పైగా మాకు బాగా అక్కడ ఫుడ్ కూడా నచ్చింది, క్వాంటిటీ కూడా బాగా పెట్టారు. బట్ తినలేకపోయినాము. స్టార్టింగ్లో అయితే ఒక చపాతీ ఇచ్చారు, అది చాలా మందంగా ఉంది. అది తినేసరికి కడుపు ఫుల్ అయిపోయింది. ఇంకా దాని తర్వాత అక్కడ పొడులు నెయ్యి పెట్టున్నారు, అవైతే టేస్ట్ సూపర్ ఉంది. ఫైనల్గా ఫుడ్ విషయానికైతే ఇచ్చింది అయితే బొక్క కాదు, బట్ తినే వాళ్ళైతే బాగా తినచ్చు. అయిపోయిన తర్వాత ఒక కిల్లీ కూడా ట్రై చేద్దామని తీసుకున్నా.